मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्। अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्। न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जरं न ताधिकापदुद्धरम्। सुरेश्वरं निधीश्वरं गजेश्वरं गणेश्वरं महेश्वरं तमाश्रये परात्परं निरन्तरम्।
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యం ముహూర్తస్సు ముహూర్తోస్తు ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన పూజాకర్మ సమారభే. అక్షతలు వాసం చేసి వెనక్కి వేసుకోండి. ఓం భూ ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం. గోత్రము పేర్లు మీ మీ మనస్సులో చెప్పుకోండి. చెప్పండి. మమ సర్వేషాం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాణం అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం మనస్సంకల్పిత సకల కార్యేషు నిర్విఘ్నత దిగ్విజయత సిద్ధ్యర్థం ఆవయోః మమ సహ కుటుంబస్య శ్రీ మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విశేషతః వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాం ఉద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం వినాయక చతుర్థి మహాపర్వడి పుణ్యకాలే మహాగణపతి పూజాంచ కరిష్యే. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రస్సమాశ్రితః మూలే తత్ర సుతో బ్రహ్మ మధ్యే మాతుగణాస్మృతాః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి. పసుపు గణపతి దగ్గర అక్షతలు పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండమ్మా. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ముందు పసుపు గణపతికి మనం ఆరాధన చేసుకోవాలి కనుక పసుపు గణపతి దగ్గర చక్కగా ప్రార్థన చేసుకోండి. అథ అంగపూజాంచ కరిష్యే. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః జానుని పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఆఖువాహనాయ నమః ఊరు పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహర్త్రే నమః నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. శ్రీ విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. అందరూ నమస్కారం చేసుకోండి.
అథ ఏకవింశతి పత్ర పూజాం చ కరిష్యే. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. హరసూరవే నమః దత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. శురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్ర పూజాం సమర్పయామి. వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉండే పుష్పాలతోటి అష్టోత్తరం పూజ. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం నమాక్రాంచిత్ ప్రభవే నమః, శ్రీ విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళ మంత్రపుష్పాక్షత పూజాం సమర్పయామి. ఈ Vinayaka Chavithi వ్రతంలో ఈ కథ చాలా విశేషమైనటువంటిది. వినాయక ఉత్పత్తి, వారి జననము, తదనంతరం వారు చేసినటువంటి లీలలు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. కథాన్ని చక్కగా ఆనందంగా శ్రద్ధగా వినండి. పూర్వము గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసేంద్రుడు శివుని గురించి ఘోర తపస్సు చేశారు. తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షంపై నీకు ఏ వరం కావాలో కోరుకోమన్నారు. అందులకు ఆ రాక్షసరాజు నాకు అమరత్వం ప్రసాదించమని కోరారు. అందులకు శివుడు నిరాకరించి ఇది తప్ప మరేదైనా కోరుకోమన్నారు. అందులకు ఆ గజాసురుడు నీవు నా గర్భమందే ఉండమని కోరారు. అందులకు శివుడు తథాస్తు అని గజాసుర గర్భమందు ప్రవేశించి నివసిస్తూ ఉన్నారు. ఇది తెలియనటువంటి పార్వతీదేవి కైలాసంలో చాలా చింతిస్తూ బాధపడుతూ కొంతకాలానికి దేవతల వలన గజాసుర గర్భంలో శివుడు ఉన్నాడనే విషయం తెలుసుకున్నదై వెంటనే వైకుంఠానికి బయలుదేరి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత వైకుంఠంలో శ్రీమన్నారాయణమూర్తిని చూసి, ఓ శ్రీమన్నారాయణ, పూర్వము భస్మాసుర భారు నుంచి నా భర్తను కాపాడినావు, ఇప్పుడు గజాసురుడి నుంచి కూడా నా భర్తను కాపాడమని చెప్పేసి శ్రీ మహావిష్ణువుని పార్వతీదేవి కోరగా ఆ నారాయణుడు నారాయణ్ణి ఊరడించి, అమ్మా నారాయణి, నువ్వు బాధపడవద్దు, నువ్వు కైలాసానికి బయలుదేరి వెళ్ళు, ఏదైనా ఉపాయంబు చేత నీ భర్తను తిరిగి తీసుకువస్తానని చెప్పి చెప్పి అక్కడ నుంచి ఆమెను సాగనంపి నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలంతా కూడాను తలోక సన్నాయి ఘంటల్ని ధరించిన వారి గజాసురుడు యొక్క పురానికి బయలుదేరి వెళ్ళారు. ఇది తెలుసుకున్నటువంటి గజాసురుడు ఆ గంగిరెద్దు మేళం వారిని తన అంతఃపురం ముందు కూడా వాయించమని చెప్పి పిలిపించారు. అక్కడ ఆ గజాసురుడు ముందు కూడాను శ్రీ మహావిష్ణువే చక్కగా విశేషంగా సన్నాయిని ధరించిన వారి చిరుఘంటల సన్నాయిని దాంతో చక్కగా ఆనందమయంగా గంగిరెద్దును ఆడిస్తూ విశేషమైన ధ్వనించేస్తూ అలా గంగిరెద్దు మేళాన్ని ఆడించేసరికి గజాసురుడు చాలా ఆనందాన్ని పొందినవాడై మీకు ఏ వరం కావాలో కోరుకొని చెప్పి అడిగారు. ఇది సాక్షాత్తు శివుడి వాహనమైన నంది శివుని కనుక్కోవడం కోసమే ఇక్కడికి వచ్చిందని చెప్పి చెప్పారు. ఆ విషయం తెలుసుకున్నటువంటి గజాసురుడు వచ్చినవాడు సామాన్యుడు కాదు, సాక్షాత్తుగా రాక్షసుడైనటువంటి శ్రీహరిని తెలుసుకున్నవాడే వెంటనే మనస్సులో శివుని ప్రార్థన చేస్తున్నారు. ఓ పరమశివ, నా శిరస్సుని తిరోక పూజ్యం చెయ్యి, నా చర్మాన్ని నువ్వు ధరించు అని చెప్పి ప్రార్థన చేసి వారికి తన అనుమతిని తెలిపారట. వెంటనే గంగిరెద్దుని రూపంలో ఉన్నటువంటి నందీశ్వరుని ప్రేరేపించారట శ్రీ మహావిష్ణువు. ఆ గంగిరెద్దు గజాసురుడి గర్భాన్ని చీల్చేసింది. చీల్చడం ద్వారా శివుడు బయటకు వచ్చారు. అలా బయటికి రాగానే శ్రీ మహావిష్ణువు అంటున్నారట, దుష్టాత్మలకి ఇట్టి వరములు ఇస్తే ఎట్లా పరమశివ, పాముకైనా సరే పాలు పోస్తే పడవైపు కాటు వేస్తుంది కనుక ఇటు వరాలు ఇవ్వకూడదని చెప్పి చెప్తూ ఉన్నారు. అక్కడ నుంచి దేవతలందరినీ సాగనంపిన వాడే తను విష్ణుమూర్తి కూడా వైకుంఠానికి బయలుదేరి వెళ్ళారు. పరమశివుడు కూడా కైలాసానికి బయలుదేరి వెళుతూ ఉన్నారు. దేవతల వలన శివుడి రాకను విన్నదై పార్వతీదేవి భర్త వచ్చు లోపల మంగళాస్నానం చేయదలుచుకుని తలంటుకోవడం కోసం చెప్పి నలుగు పిండితో చక్కగా చర్మాన్ని నలుగు పెట్టుకుని ఆ పిండితో ఒక బాలుణ్ణి తయారు చేసి ఆ బాలుడికి ప్రాణాన్ని ఒసంగి తన వాకిటి యందు కాపలాగా ఉంచి ఎవరినీ రాపలు రానియవద్దని చెప్పి చెప్పి తను విశేషంగా లోపలికి వెళ్ళి చక్కగా మంగళాస్నానాలు ఆచరించి విశేష దుస్తులు ధరించినదై పార్వతీదేవిని చూడటం కోసం తన మందిరానికి వెళుతూ ఉంటే ఈ నలుగు పిండితో చేసినటువంటి బాలుడు ఆ శివుణ్ణి అడ్డగించారట, పరమశివుణ్ణి. అడ్డగించేసరికి ఏమయ్యా ఎవరు నువ్వు, ఎవరు ఈ బాలుడు ఎవరో అతనికి తెలియదు పరమశివుడికి. వెంటనే ఎవరు నువ్వు, ఎందుకు ఇలా ఉన్నావని చెప్తే మా మాత ఎవరిని లోపలికి రానియవద్దని చెప్పి ఆజ్ఞాపించారు, కాబట్టి నేను ఎవరిని లోపలికి వెళ్ళనీయను అని చెప్పి చెప్తున్నాడు ఆ పిల్లవాడు. నేను పరమశివుణ్ణి, కైలాసనాథుణ్ణి, మీ మాతకు ప్రాణనాథుణ్ణి, కాబట్టి నన్ను లోపలికి పంపించమని కోరగా అతను నిరాకరించాడు. చాలాసేపు బుజ్జగించినా సరే అతను వినకపోయేసరికి శివునికి కోపం వచ్చి తన త్రిశూలంతో ఆ యొక్క బాలుడి కంఠాన్ని తుంచివేసి లోపలికి వెళ్ళిపోయారు.
లోపలికి వెళ్ళి పార్వతీదేవితో చక్కగా విశేషంగా ముచ్చట్లాడుతున్నారు. చాలా కాలమైంది కనుక భార్యాభర్తలిద్దరూ కలుసుకొని అలా మాట్లాడుతూ ఉండంగా ఈ ద్వారం దగ్గర ఉన్నటువంటి బాలుడి ప్రసంగం వచ్చింది. అయ్యో, ఆ పిల్లవాడిని నేను పుత్రప్రేమతో ప్రాణం వసంగాను స్వామి, అటువంటి బాలుణ్ణి మీరు త్రిశూలంతో తుంచివేశారే అని చెప్పి అనేసరికి ఆ పార్వతీదేవిని ఓడించిన వాడే పరమశివుడు, నువ్వు బాధపడద్దు పార్వతి, తిరిగి ఈ పిల్లవాడికి నేను ప్రాణం పోస్తానని చెప్పి చెప్పారు. గజాసురుడు ఒక వరం కోరాడు, నా శిరస్సుని త్రిలోక పూజ్యం చెయ్యండి అని. కాబట్టి ఆ వరానికి అనుసంధానంగా అతని శిరస్సుని ఈ పిల్లవాడికి అతికిచ్చి ప్రాణం వసంగి గజాననుడు అని నామకరణం చేశారట. ఇది వినాయకోత్పత్తి. గజాననుడు నామకరణం చేసి పుత్రప్రేమతో పార్వతీ పరమేశ్వరుడు ఆ పిల్లవాడిని పెంచుతూ ఉన్నారు. అతను తిరగడం కోసమని చెప్పేసి వాహనంగా అనింద్యుడు అనేటువంటి ఎలుకను కూడా ఏర్పాటు చేశారు వాహనంగా. ఈ విధంగా ఆ గజాననుడు ఆ పార్వతీ పరమేశ్వరుల్ని మాతాపితరులుగా కొలుస్తూ విశేషంగా సాగిస్తున్నాడు తన జీవనయాత్రను. ఇలా కొంతకాలానికి కుమారస్వామి కూడా పార్వతీ పరమేశ్వరులకి ఉద్భవించారు. ఒకనాడు దేవతలంతా కూడా కలిసి పరమశివుడి దగ్గరకు వచ్చారు. ఓ పరమశివ, మనకు ఏ కార్యాలు జరుగుతున్నా సరే విఘ్నాలు కలుగుతున్నాయి. ఈ విఘ్నాలు తొలగిపోవడానికి ఏదైనా సరే ఒక అధ్యక్షుడిని నియమించండి, గణాధ్యక్షుణ్ణి నియమిస్తే బాగుంటుందని చెప్పి చెప్పారు. అలా నియమించమని చెప్పి అడిగేసరికి పరమశివుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అక్కడ వినాయకుడు, కుమారస్వామి అక్కడే ఉన్నారు. వాళ్ళిద్దరూ ఆ యొక్క పదవిని మాకిమ్మంటే మాకిమ్మని ఇద్దరు అడుగుతున్నారు. నాన్నగారు మాకివ్వండి మేం చేస్తాం, మాకివ్వండి మేం చేస్తాం ఇద్దరు కొట్టుకుంటున్నారు, అన్నదమ్ములు ఇద్దరు కూడా. అలా అంటూ ఉంటే ఆయన అన్నారు, ముందుగా ఎవరు ఈ భూలోకంలో ఉన్నటువంటి సకల తీర్థముల్లో స్నానం చేసి నా దగ్గరికి వస్తారో వాళ్ళకి ఈ పదవిని ఇస్తానని చెప్పన్నారు. నెమలి వాహనం మీద ఎక్కి వాయువేగ మనోవేగాలతో బయలుదేరి వెళ్ళిపోయారు. ఈ గజాననుడు చాలా బాధపడుతూ అక్కడే సతికిల పడిపోయాట. సతికిల పడిపోయి ఉండగా నారద మహర్షి దగ్గరికి వచ్చారట. ఎందుకు ఇలా బాధపడుతున్నావు, కుమారస్వామి బయలుదేరి వెళ్ళిపోయారు కదా, మీరు ఎలాగే కూర్చున్నావు నువ్వంటే, నా సంగతి తెలుసు కూడా తండ్రి గారు ఇట్లా ఆనతిచ్చారే, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పన్నట్టు నారద మహర్షి వెంటనే చెబుతున్నట్ట. ఇది చాలా విశేషమైనటువంటి సందర్భము, నీ బుద్ధిని ఉపయోగించాలి, నీకు ఉపయోగించినట్లయితే తప్పనిసరిగా నువ్వు విజయుడు అవుతావు అని చెప్పి చెప్పారు. అలా ఉపయోగించినప్పుడు ఆయన చెబుతూ ఉన్నారు, నువ్వు ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రంతో నీ తల్లిదండ్రుల చుట్టూ ముమ్మారు ప్రదక్షిణం చేసినట్లయితే నీకు ఆ ఫలితం లభిస్తుందని చెప్పి నారద మహర్షి చెప్పగా, వెంటనే కుశాగ్ర బుద్ధినటువంటి మహాగణపతి గజాననుడు వెంటనే ఓం నమో నారాయణ అష్టాక్షరి మంత్రం ద్వారా పార్వతీ పరమేశ్వరుడు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసేట ముమ్మారు. అలా చేసేసరికి ఈ కుమారస్వామి ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ముందుగానే గజాననుడు స్నానం చేసి తిరిగి వస్తున్నట్టుగా కనిపించారట. అలా మొత్తం భూలోకం ఉన్న సకల తీర్థాలయందు ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే దృశ్యం కనిపించింది ఆ కుమారస్వామికి. ఈ కుమారస్వామి తిరిగి కైలాసానికి వచ్చేసరికి ఆ గణపతి ముందుగానే అక్కడ చేరి ఉన్నాడు. పార్వతీ పరమేశ్వరు చెంత పాదాల దగ్గర కూర్చుని ఉన్నాడు. ఈ దృశ్యం చూసేసరికి ఆ కుమారస్వామి వెంటనే ఖిన్నుడై పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి, నేను అన్నగారి మహిమని చాలా తక్కువగా అంచనా వేశాను, చాలా గొప్పవారు మా అన్నగారు, వారికే ఈ పదవిని కట్టబెట్టండి, ఎందుకంటే ఇంత దుర్లభమైనటువంటి కార్యాన్ని ఆయన చక్కగా విశేషంగా ఆచరించారు కనుక, కాబట్టి వారికే అధ్యక్ష పదవిని ఇమ్మనగా వెంటనే భాద్రపద శుద్ధ చవితి నాడు, అంటే ఈ రోజున గజాననుడికి గణాధ్యక్షుడి పదవి కట్టబెట్టడం జరిగింది. కాబట్టి ఇవాళ నుంచి నేను వినాయకుడుగా నామకరణం చెందడం జరిగింది, వినాయకుడు. కాబట్టి విశేషమైనటువంటి ఈ పదవిని వారికి ఇచ్చారట భాద్రపద శుద్ధ చవితి నాడు, అంటే ఈ రోజున మనం పూజ చేసుకునేటువంటి రోజు. అటువంటి గణాధ్యక్ష పదవిని ఆయనకి ఇచ్చిన తర్వాత విశేషంగా దేవతలంతా కూడా ఆయన కొలిచి ఆయనకి ఇష్టమైనటువంటి మోదకాలు, ఉండ్రాళ్ళు ఆయన చాలా ఇష్టం, వాటిని చక్కగా నైవేద్యం చేసి చక్కగా పూజించి తమ గృహాలకు వెళ్ళి చక్కగా ఆనందమయంగా జీవిస్తూ ఉన్నారు. ఆ వినాయకుడు ఆ మోదకాల్ని విశేషంగా తిని తన వాహనానికి కొన్ని ఇచ్చి సాయంకాలం వేళ మందగమనంతో పార్వతీ పరమేశ్వరుడి దగ్గరికి వచ్చారు, నమస్కారం చేద్దామని చెప్పేసి. అలా వచ్చేసరికి అప్పటికే చాలా లంబోదరుడు, మరుగుజ్జువాడు, చాలా ఇంత బాణపొట్ట, చాట చాట లాంటి చెవులు, ఇవన్నీ తొండము, ఈ వికృత రూపంలో వచ్చి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేస్తూ ఉంటే చేతులు ముందుకు జోడిస్తుంటే కాళ్ళు పైకి లేస్తున్నాయి, కాళ్ళు భూమి మీద పెడుతుంటే చేతులు పైకి లేస్తున్నాయి. ఇటువంటి సమయంలో చంద్రుడు ఈ వికారాన్ని చూసినటువంటి వాడే పక్కున నవ్వాడు. అలా నవ్వేసరికి రాజుగారి దృష్టి సోకితే రాళ్ళు కూడా నుగ్గు నుగ్గు అయినట్లు సామెతను అనుసరించి ఆ చంద్రుడి యొక్క దృష్టి చేత ఆ గజాననుడి యొక్క గర్భం పగిలిపోయి అక్కడ మోతకాలన్నీ కూడా బయట దొర్లిపోయి అతను ప్రాణం విడిచారు. పార్వతీదేవికి చాలా కోపం వచ్చిందిరా వెంటనే, పుత్రుని ఈ విధంగా చేసేసరికి. వెంటనే శాపాన్ని పెట్టి చంద్రుడికి శాపాన్ని పెట్టిందిట, నిన్ను ఎవరైతే చూస్తారో వాళ్ళకి నిలాపనిందలు కలుగుగాక అని శపించిందిట పార్వతీదేవి. ఇదిలా ఉండగా అదే సందర్భంలో ఈవిడ శాపం పెట్టే సందర్భానికి సప్తఋషుల యొక్క భార్యలు ఆ చంద్రుడిని చూశారు. చూసి ఆ సప్తఋషులంతా కూడా కలిసి అగ్నిహోత్రం చేసుకుంటున్నారు. సాయంత్రం పూట యజ్ఞేశ్వరుని ఆరాధిస్తూ ఉన్నారు. ఆరాధిస్తూ ఉండగా యజ్ఞేశ్వరుడు ఈ ఋషిపత్రులను మోహించిన వాడై పైకి వస్తే ఎక్కడ మునులు శపిస్తారో అన్న భయం చేత లోపల లోపలే ఉంటూ ఉన్నారు. ఇది గమనించినటువంటి స్వాహాదేవి యజ్ఞేశ్వరుడి భార్య ఆ ఋషిపత్నుల్లో అరుంధతిదేవి దక్క మిగతా అందరి యొక్క రూపాలని ఆమె ధరించి ఆ పతికి ప్రియం చేకూర్చిందిట. ఆ లోపలున్న వాళ్ళంతా తమ భార్యలే అని గ్రహించినటువంటి మహర్షులు ఆ ఋషిపత్నులను విడనాడారట. ఈ విషయం గ్రహించినటువంటి బ్రహ్మదేవుడు వెంటనే వాళ్ళందరినీ తీసుకుని కైలాసానికి వెళ్ళి, అమ్మా పార్వతీదేవి, చాలా అనర్థం జరిగిపోతోంది లోకంలో, చంద్రుడిని చూడకుండా ఎవరైనా ఉంటారా? సూర్యచంద్రుడు లేనిది గమనమే లేదే, అటువంటి చంద్రుడిని చూడకుండా ఎవరైనా ఉంటారా? మరి చంద్రుడిని నువ్వు శపించావు, ఇప్పుడు ఎవరు చంద్రుడిని చూసినా నీలాపనందలే కలుగుతాయి కదా, ఈ శాపోపసంహారం చేయమని చెప్పి అడిగారు.
వెంటనే అక్కడ ఉన్నటువంటి గజానుడిని తిరిగి బతికించారు స్వామి బ్రహ్మదేవుడు. శాపోపసంహారం చేసిందిట. ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రం చంద్రుణ్ణి చూడరాదు, మిగతా రోజుల్లో పర్వాలేదు అని చెప్పి శాపోపసంహారం చేసింది. కాబట్టి ఈ ఒక్కరోజు మాత్రం చంద్రుణ్ణి చూడకుండా జాగరూకతతో వ్యవహరించాలని చెప్పి దేవతలందరికీ చెప్పి బ్రహ్మదేవుడు అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళారు. ఈ వృత్తాంతమంతా కూడా తెలుసుకున్న వాళ్ళు ఎప్పుడు కూడాను చాలా జాగరూకతతో భాద్రపద చవితి నాడు వినాయకుడిని చక్కగా భక్తిగా మనం పూజించాలి, స్వామిని ఆరాధించాలి, వారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి, ఆ రోజు చంద్రుణ్ణి చూడకుండా ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే విధంగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మకి ఈ వృత్తాంతమంతా కూడాను నారద మహర్షి చెప్పారట. ఈ విధంగా జరిగింది కాబట్టి ఇవాళ చంద్రుణ్ణి చూడకూడదు, ఇవాళ వినాయక చవితి కనుక జాగరూకతతో వ్యవహరించమని కృష్ణ పరమాత్మతో చెప్పి నారద మహర్షి అక్కడి నుంచి బయలుదేరి తన సొంత నిజ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అక్కడ నుంచి శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకా నగరంలో ప్రజలందరికీ దండోరా వేయించారట. ఇవాళ ఎవరూ కూడాను చంద్రుణ్ణి చూడరాదు అని చెప్పి దండోరా వేయించి, తను క్షీరప్రియుడు కాబట్టి తన గోశాలకు వెళ్ళి గోవు దగ్గర పాలు పితుకుతున్నట్టు. ఆ పాలు పితుకుతూ ఉంటే ఆ క్షీరధారల్లో చంద్రుడు కనిపించాడు పొరపాటున. అక్కడ చూశాడు స్వామి శ్రీకృష్ణ పరమాత్మ చంద్రుణ్ణి చూసి అనుకున్నట్ట, అయ్యో చంద్రుణ్ణి చూసేశాం ఇవాళ, ఏం జరగనుందో నిలాపనిందా అనుకున్నట్ట మనస్సులో. వారి యొక్క సామంతరాజు అయినటువంటి సత్రాజిత్తు సూర్యభగవానుని విశేషంగా ఆరాధించి శమంతకమైనటువంటి మణిని పొందారట సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం చేత, వారి వరప్రసాదం చేత. అది రోజుకి ఎనిమిది బారుల బంగారం పెడుతుంది. ఇదిలా ఉండంగా ఆ మణిని తీసుకుని ఒక రాజు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళారట, తన మణిని చూపిద్దామని చెప్పి దర్శనార్థమై వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మకు చూపించారట. ఈ విధంగా సూర్యభగవాన్ అనుగ్రహం నాకు లభించింది కాబట్టి నేను ఒక శమంతక మణిని పొందానని చెప్పి ఆ మణిని చూపించారట. అది చూసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చాలా సంతోషించిన వాడై, నువ్వు సామంతరాజువి కదా, ఈ మణిని మన రాజ్యానికి ఇవ్వు, రాజ్యమంతా కూడా మనకు చక్కగా ఉపకరిస్తుందని చెప్పి చెప్పారట. ఎవరైనా వరప్రసాదాన్ని ఊరికే వదులుతారా, నేను ఇవ్వను అని చెప్పేసి ఆ మణిని తీసుకుని వెళ్ళిపోయారు సత్రాజిత్తు. ఇదిలా ఉండంగా ఆ సత్రాజిత్తు యొక్క తమ్ముడు ప్రసేనజిత్తు ఆ మణిని ఒకనాడు తన మెడలో ధరించి వేటకి అరణ్యానికి వెళ్ళారు. అలా వెళ్ళేసరికి ఆ మణిని చూసి ఒక సింహం మాంసపు ముద్ద అనుకుని ఆ ప్రసేనజిత్తుని సంహరించి ఆ మణిని తీసుకుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక భల్లూకం ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకుని తన గృహంలో తన బాలికకి ఇచ్చింది. ఇదిలా ఉండంగా సత్రాజిత్తు ఓ దండోరా వేయించేట, శ్రీకృష్ణ పరమాత్మ ఆ మణిని తస్కరించాడు నా దగ్గర నుంచి అని చెప్పి శమంతకమణిని.
ఆ విధంగా దండోరా వేయించేసరికి శ్రీకృష్ణ పరమాత్మ చాలా బాధపడ్డాడు. తన పరివారంతో సహా బయలుదేరి అరణ్యానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ కొంత దూరంలో ప్రసేనజిత్తు కళేబరం, ఇంకొంత దూరంలో సింహపు కాలిగుర్తులు, ఇంకొంత దూరంలో భల్లూపుకు విన్య కాల విన్యాసాలు, ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళారట. ఆ గుహ కనిపించింది. ఆ గుహ వాకిట్లో తన పరివారాన్ని నుంచోబెట్టి ఆ గుహ లోపల లోపలికి వెళ్ళారు శ్రీకృష్ణ పరమాత్మ. లోపలికి వెళ్ళేసరికి ఆ లోపల ఉన్నటువంటి ఈ భల్లూపక బాలిక ఆ మణితో ఆడుకుంటోంది. ఆడుకుంటున్నటువంటి ఆ బాలికను చూసి ఆ మణిని తీసుకోబోయాట శ్రీకృష్ణ పరమాత్మ. ఆ అమ్మాయి వచ్చిన వాడు కొత్త వాడిని చూసి కెవ్వుమని కేక పెట్టింది. కేక పెట్టేసరికి వెంటనే జాంబవంతుడు, భల్లూకం అంటే మీరెవరో కాదు, జాంబవంతుడు, ఆయన వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ మీదకు ఉరికి ఆయనతో యుద్ధం చేయడం ప్రారంభించారు. అలా వారు ఇరవై ఎనిమిది రోజులు పగలు రాత్రి యుద్ధం చేస్తూనే ఉన్నారు. వచ్చినవాడు సామాన్యుడు కాదు, సాక్షాత్తు శ్రీరాముడు అని చెప్పి గ్రహించారు జాంబవంతుడు. ఎందుకంటే త్రేతాయుగంలో జాంబవంతుడు కోరిక కోరాడు శ్రీరాముడిని. ఏ వరం కావాలో కోరుకో జాంబవంత అంటే, తన యొక్క బుద్ధిహీనత వలన మీతో ద్వంద్వ యుద్ధం చేయాలంది స్వామి అని కోరారట. కాబట్టి అది ఆయన అన్నట్టు శ్రీరామచంద్రుడు, కాలాంతరంలో ఇప్పుడు నీతో నేను యుద్ధం చేయలేను, ద్వంద్వ యుద్ధం కాలాంతరంలో తప్పనిసరి జరుగుగాక అని అనుగ్రహం చేశారట. కాబట్టి ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చి ద్వంద్వ యుద్ధం జాంబవంతుతో చేసి ఆ వరాన్ని అనుగ్రహం చేసడం జరిగింది. ఆ విషయం గ్రహించినటువంటి జాంబవంతుడు వెంటనే మోకరిల్లి, పరమాత్మ నన్ను నేను గ్రహించలేకపోయినాను, నా తప్పుల్ని క్షమించండి, నేను బుద్ధిహీనతో మిమ్మల్ని ఆ వరం కోరడం వల్లనే మమ్మల్ని అనుగ్రహం చేశారు ఈ విధంగా అని చెప్పి చెప్పారు. జాంబవతి అనే భామామణిని కూడా వారికి ఇచ్చి సాగనంపారట జాంబవంతుడు. ఆ మణిని తీసుకుని బయటకు వచ్చారు. పరివారం అంతా చాలా కలవరపడుతూ ఉంటే వారికి చెప్పారు ఈ వృత్తాంతమంతా, లోపల జరిగిన వృత్తాంతమంతా కూడా చెప్పి బయటకు తీసుకుని బయలుదేరి వెళ్ళారట ద్వారకా పట్టణానికి. వెళ్ళిన తర్వాత సత్రాజిత్తుని పిలిపించి, ఓ సత్రాజిత్తు, చూశావా ఏ విధంగా జరిగిందో అనే విషయం అంతా కూడా చెప్పారట సవివరంగా. ఏ విధంగా ఏ విధంగా నీ మణి పోయిందో, ఏ విధంగా మణిని తెచ్చామో అంత సవివరంగా చెప్పేసరికి సిగ్గుపడినటువంటి సత్రాజిత్తు తన కూతురైనటువంటి సత్యభామను కూడా కృష్ణ పరమాత్మకి ఇచ్చి ఆ మణిని కూడా వారికి అర్పించారట. ఆ సందర్భంలో దేవతలంతా కూడా అన్నారట శ్రీకృష్ణ పరమాత్మతో, మీరు సమర్థులు, లోకనాయకులు, దేవుడు కనుక మీరు వెంటనే నీలాపనిందను బాపుకున్నారు, మేము ఎట్లా పోగొట్టుకోము స్వామి? శ్రీకృష్ణ పరమాత్మ ఒక వరాన్ని ఇచ్చారట. పొరపాటునో గ్రహపాటునో భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూసిన వారు ఎవరైనా చూస్తే, చూడమని కాదు అర్థం, ఎవరు చూడకండి, ఎవరు చూడవద్దు. ఒకవేళ చూసినా ఈ శమంతకోపాఖ్యాన కథ విని ఈ అక్షతలు నెత్తి మీద ధరిస్తే పొరపాటును చూసినటువంటి వాళ్ళకి ఆ దోష పరిహారం అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి ఈ వ్రతకథాశ్రవణం చేసిన అందరికీ కూడాను సమస్త శుభాలు కలగాలని, వినాయకుడి యొక్క పరమపావనమైన దృష్టిని మన మీద సరళించినటువంటి మహాగణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది సమస్త శుభాలు కలగాలని చెప్పి శ్రీ మహాగణపతిని ప్రార్థన చేసుకుంటూ, నమో వ్రాతపతజే నమో గణపతజే నమ ప్రమథపతజే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. మహాగణపతయే నమః.
వెంకటేశాయ.